Hi అండి. Hello! Welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. రీసెంట్గా మేము మా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకున్నాం అనమాట. అంటే ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము టీవీ కొనాలి అని. సో ఈ రోజు ఏంటంటే why not shopping మాల్కి అయితే వచ్చేసామన్నమాట. Why not షాప్కి అయితే వచ్చేసాము. ఇది జంగారెడ్డిగూడెంలో ఉంది. మాకు జంగారెడ్డిగూడెం దగ్గర కదా. సో మేమైతే టీవీ అయితే ఆర్డర్ ఇచ్చాము. అది వచ్చిందని చెప్పారనమాట. సో మేము ఇచ్చిన టీవీ ఆర్డర్ ఏంటంటే సోనీ కంపెనీ, అది 50 ఇంచెస్ అనమాట. మ్యాక్సిమం 40, 40, 43, ఆ తర్వాత 55 అయితే ఉంటుంది, కానీ 50 అయితే మాత్రం ఆర్డర్ ఇవ్వాలంట. సో మేమైతే 50 ఇంచెస్ ఆర్డర్ అయితే ఇచ్చామన్నమాట. ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము 50 ఇంచెసే కావాలి అని. ఎందుకంటే మా కబోర్డు 60 అయితే పట్టదు, 55 కూడా పట్టదు. సో 50 అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందనమాట. సో అందు గురించి మేము 50 కావాలని అనుకున్నాం. వాళ్ళైతే మాకు పెట్టి చూపిస్తున్నారనమాట టీవీని. ఈ విధంగా ఆన్ చేసి చూపిస్తున్నారు. ఎక్కడైనా ఏమైనా డ్యామేజ్ వచ్చిందా, ఏదైనా ఫాల్ట్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పి వాళ్ళు చెక్ చేస్తున్నారు, మాకు కూడా చూపిస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మరి ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో చాలా వరకు వెళ్తుందనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. సో ఈ విధంగా ఓవరాల్గా షాప్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఫైనల్గా మన ఇంట్లో ఏంటంటే మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టీవీ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నామని చెప్పాను కదా, అదైతే ఫుల్ఫిల్ అయిందనమాట. అంటే ఆల్రెడీ మా ఇంట్లో టీవీ ఉంది, అదైతే మేము కొనుక్కునేది కాదు, అమ్మ వాళ్ళు పెట్టిన టీవీ అనమాట. బట్ ఇదేంటంటే మా చేతులతో మేము స్వయంగా కొనుక్కోవాలి, మా కష్టార్జితంతో అనుకున్నాము. సో ఆ వచ్చిన దాంతో మేము ఈ విధంగా అయితే కొనుక్కున్నాం అనమాట టీవీని. సో నేనైతే ఫుల్ హ్యాపీ, మా వారు, మా పిల్లలు అందరం కూడా ఫుల్ హ్యాపీ అనమాట. సో ఫైనల్లీ టీవీ అయితే బిగించేశారు. బిగించిన తర్వాత నా వీడియో ఫస్ట్ ఫస్ట్ చూసుకున్నాను. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేయండి.